మరో నలభై ఎనిమిది గంటల్లో కన్యా రాశి వారికి కలిగే అదృష్టాన్ని ఆపడం ఎవ్వరి తరం కాదు. నమ్మలేని అదృష్టం నక్కతోక తొక్కినట్లే ఉండబోతూ ఉంది. మరో నలభై ఎనిమిది గంటల్లోనే కన్యా రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో చోటు చేసుకోబోయే పరిణామాలు, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఎటువంటి మార్పులు అయితే రాబోతున్నాయి మనమైతే ఇప్పుడు తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని అయితే చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో చోటు చేసుకోబోయే మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి కూడా మనం తెలుసుకుందాం. ఉత్తర ఫాల్గుని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్రపు ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు చిత్త నక్షత్రపు ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు కన్యా రాశికి చెందుతారు. కన్యా రాశి వారికి అధిపతి బుధుడు. రాశి చక్రంలో కన్యా రాశి ఆరవది. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని కూడా జ్యోతిష శాస్త్రం అయితే చెబుతుందండి. ఈ రాశిలో జన్మించిన వారు ఎక్కువగా పొడవుగా కాకుండా పొట్టిగా కాకుండా మధ్యస్థమైనటువంటి శరీరాన్ని కలిగి ఉంటారు. వీటికి పొడవైన ముక్కు, విశాలమైనటువంటి నుదురు, వెడప వెడల్పైనటువంటి భుజాలు కలిగి ఉంటారు. కన్యా రాశి వారు దేనిని కూడా అంత సులభముగా విడిచిపెట్టారు. ప్రతి విషయాన్ని కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. ఈ రాశి వారి ముఖ్య లక్షణం ప్రతి దాన్ని కూడా అనుమానించే లక్షణం. ఈ రాశివారు వారి జీవితంలో అన్నీ కూడా ప్రతి దాన్ని కూడా అనుమానించే లక్షణాన్ని కలిగి ఉండడంతో ప్రతి దానిని కూడా కోల్పోయే సూచనలు అయితే వీరి జీవితంలో కనిపిస్తున్నాయి. చేపట్టిన పనులనైతే వీరు విజయవంతంగా పూర్తి చేస్తారు. స్థిరాస్తి కొనుగోళ్లు లాభిస్తాయి. మీ స్వధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. సూర్యాష్టకం ప పఠిస్తే శుభ ఫలితాలు కలగబోతున్నాయి. శుభప్రద యోగాలు అయితే ఉన్నాయి. మీ మీ రంగాల్లో గుర్తింపు కూడా మీకు లభిస్తుంది. ఉన్నత స్థితికి మీరు ఎదుగుతారు. వ్యాపారులకు ఇది చాలా శుభకాలం. మీ ఆత్మవిశ్వాసం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుందండి. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. అనవసర విషయాల గురించి అతిగా ఆలోచించవద్దు. ఆర్థికంగా కలిసి వస్తుంది. కుటుంబ సభ్యులతో మీ యొక్క ఆనందప్రదమైనటువంటి కాలాన్ని అయితే మీరు గడపబోతున్నారండి. ఒక వార్త మీకు మనోబ బలాన్ని కూడా పెంచే అవకాశాలు అయితే మీ జీవితంలో అధికంగానే కనిపిస్తున్నాయి. విమర్శించే వారి మాటలను మీరు అసలు పట్టించుకోవద్దు. ఒత్తిడిని దరిచేరనీయకండి. శివనామ స్మరణ మీకు శక్తిని కలిగించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కన్యా రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో వీరి జీవితంలో చాలా కీలకమైనటువంటి మార్పులు అయితే చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఈ రాశి వారికి వారి యొక్క గ్రహాల కారణంగా వీరి జీవితంలో ఎటువంటి ఫలితాలు వీరికి కలగబోతున్నాయో మనం తెలుసుకుందాం. కన్యా రాశి వారికి కొత్త సంవత్సరంలో లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు అయితే పుష్కలంగా అయితే కనిపిస్తున్నాయండి.
ఈ రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు రాశి ఫలాలు చూసుకున్నట్లయితే కనుక రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం కన్యా రాశి వారికి శని ఆరవ స్థానం నందు అనుకూలంగా ఉండడం, జనవరి నుండి ఏప్రిల్ వరకు గురుడు అష్టమ స్థానం, మే నుండి గురుడు భాగ్యస్థానంలో సంచరించడం వలన ధన లాభము, కీర్తి లాభము కూడా కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రాశి వారికి ఈ సంవత్సరం మొదటి భాగంలో కొన్ని ఒత్తిళ్లు, ఆరోగ్య సమస్యలు ఉన్నప్పటికీ కూడా ద్వితీయార్థంలో ఆరోగ్యాభివృద్ధి కలుగును. రెండు వేల ఇరవై నాలుగు కన్యా రాశి వారికి నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగస్తులకు ప్రమోషన్లు వంటివి అనుకూలించును. వ్యాపారస్తులకు ధన లాభము కలిగే సూచనలు ఉన్నాయి. రైతాంగం వారికి శుభ ఫలితములు కలుగును. సినీ మరియు మీడియా రంగంలో ఉన్న కన్యా రాశి జాతకులకు రెండు వేల ఇరవై నాలుగులో అనుకూల ఫలితములు లభించును. శారీరక సౌఖ్యమును పొందుతారు. జనవరి నుండి ఏప్రిల్ వరకు కూడా ఆరోగ్యము, కుటుంబ వ్యవహారాల యందు జాగ్రత్త వహించడం అయితే చాలా మంచిది. ఈ రాశి విద్యార్థులకు రెండు వేల ఇరవై నాలుగులో అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చే సూచనలే ఉన్నాయి. విదేశీ ప్రయత్నాలు ఫలించును. కన్యారాశి స్త్రీలకు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో కుటుంబ సమస్యలు కొంత ఇబ్బంది పెట్టే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. ఈ రాశి స్త్రీలకు ఉద్యోగపరంగా చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయండి. ఆరోగ్య విషయాలు ఎందు జాగ్రత్తలు వహించాలని సూచన. ఈ రాశివారు రెండు వేల ఇరవై నాలుగులో కన్యారాశి జన్మ రాహు ప్రభావం చేత ఆవేశపూరిత నిర్ణయాలకు, గొడవలకు కూడా దూరంగా ఉండాలని సూచన. కన్యారాశి వారి ప్రేమ జీవితం గురించి చూసుకున్నట్లయితే కనుక రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో కన్యారాశి వారికి ప్రేమ విషయంలో ప్రథమార్థంలో ప్రతికూలంగాను, ద్వితీయార్థంలో చాలా అనుకూలమైనటువంటి సమయంగాను ఉంటుంది. జనవరి నుండి మే వరకు కూడా ప్రేమ వ్యవహారాలలో ఆచితూచి వ్యవహరించాలని అయితే సూచన అయితే ఉంది. జీవిత భాగస్వామితో లేదా ప్రేమించిన వ్యక్తితో స్వల్ప భేదాభిప్రాయాలు ఏర్పడే సూచనలు కూడా కనిపిస్తున్నాయండి. ప్రథమార్థంలో ఈ రాశి వారికి అంతా కూడా మంచి అయితే జరగబోతోంది. మే నుండి ప్రేమపరమైనటువంటి విషయాలు కన్యా రాశి వారికి అన్ని విషయాల్లో కూడా కలిసి వచ్చే సూచనలు అధికంగా ఉన్నాయి. ఈ రాశి వారి ఆర్థిక విషయాల గురించి చూసుకున్నట్లయితే కనుక కన్యా రాశి వారికి ఆర్థిక పరంగా అనుకూలమైన సంవత్సరం అనే చెప్పాలి. ఆర్థికపరమైన విషయాల్లో మీరు చేసే ప్రణాళికలన్నీ సత్ప్రణాళికలు సత్ఫలితాలను కలిగిస్తాయి. వ్యాపారస్తులకు రెండు వేల ఇరవై నాలుగు వ్యాపార అభివృద్ధి కలుగును. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో కన్యారాశి వారికి ఆర్థిక పరంగా లక్ష్మీప్రదం అనుకున్న ఫలితాలను కలిగించును. ఈ రాశి వారికి కెరియర్ పరంగా జనవరి నుండి ఏప్రిల్ వరకు కూడా అష్టమ గురుని కారణం చేత మధ్యస్థ సమయం ఏర్పడి ఉన్నది. మే నెల రెండు వేల ఇరవై నాలుగు నుండి భాగ్యంలో గురుడు అనుకూలించడం వలన కన్యారాశి వారికి కెరియర్ పరంగా అద్భుతంగా కలిసి వచ్చే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. అంటే మొత్తంగా చూస్తున్నట్లయితే రెండు వేల ఇరవై నాలుగు ఏడాది కన్యారాశి వారికి కెరియర్ పరంగా మధ్యస్థం నుండి అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగస్తులకు మే నెల నుండి కూడా ప్రమోషన్లు వంటివి కలిసి వస్తాయి. ఈ రాశి వారి ఆరోగ్యం గురించి చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఆరోగ్యపరంగా జనవరి నుండి ఏప్రిల్ వరకు కూడా కన్యారాశి జాతకులకు లేదా కుటుంబంలోని వారికి అష్టమ గురుని ప్రభావం చేత ఆరోగ్య సమస్యలు కొంత ఇబ్బంది పెట్టేటటువంటి స్థితి అయితే కనిపిస్తుంది. మే నుండి భాగ్యంలో సంచరించడం చేత మే నుండి డిసెంబర్ వరకు కూడా అనుకూల గ్రహస్థితి అయితే గోచరిస్తుంది. ఈ రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు ఆరోగ్యపరంగా కొంత అనుకూలమైనటువంటి సంవత్సరం అని చెప్పుకోవచ్చు. చూసారు కదా, కన్యారాశి వారి గురించి, కన్యారాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఏ విధంగా ఉండబోతుంది, మరొక నలభై ఎనిమిది గంటల్లోనే వీరి జీవితంలో ఎటువంటి అదృష్టం చోటు చేసుకోబోతుంది కూడా మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదండి. ఇక కన్యారాశి వారి గుణగణాలు, వారు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందాం. కన్యారాశి వారికి కంప్యూటర్ల అమ్మకాల వ్యాపారాలు వీరు చేస్తూ ఉంటారు. మార్కెట్లోకి వచ్చే కొత్త ఉత్పత్తుల వివరాలు తెలుసుకుని వాటిని కొనుగోలు చేస్తారు. వారి యొక్క ఉత్పత్తి కొనుగోలు పట్ల వినియోగదారులు చాలా సంతృప్తిని కూడా వ్యక్తం చేస్తూ ఉంటారు. ఈ రాశివారు రచనా రంగంలో రాణిస్తారు. పాఠకులకు మరింత దగ్గర ఈ విధంగా కొత్త పోకడలతో కూడిన రచనా వ్యాసంగాన్ని కూడా చేస్తారు. దీని కారణంగా వీరి స్థాయి మరింత పెరగనుంది. ఈ రాశివారు ప్రేమించిన వారినే పెళ్లాడడం వలన జీవితం చాలా ఆనందంగా సాగిపోతుంది. స్నేహితుల ప్రేమ వ్యవహారాలను చక్కదిద్దుట్లో వీరు సఫలమవుతారు. ఈ రాశివారు రక్షణ, పోలీసు శాఖల ఉన్నత పదవుల్లో కూడా కొనసాగుతారు. శాఖాపరమైన విషయాల్లో కొన్ని సందర్భాల్లో పై అధికారులతో సమస్యలు వచ్చినప్పటికీ కూడా వీరి నిజాయితీతో వాటిని అధిగమించే ప్రయత్నాన్ని అయితే చేస్తారు. ఇక వీరు చేయాల్సిన పరిహారాలు ఏమిటో కూడా తెలుసుకుందామండి. ఎల్లప్పుడూ కూడా మీతో ఆకుపచ్చ రంగు వస్త్రాన్ని తీసుకువెళ్ళండి. మీరు జేబులో లేదా పర్సులో ఆకుపచ్చ రంగు రుమాలు పెట్టుకోవచ్చు. ఇది మీకు అదృష్ట బలాన్ని కూడా పెంచుతుంది. ఒక శుభతిథి ఉన్న రోజు బుధవారం రోజున మట్టి కుండను నది, సరస్సు, కాలువ లేదా సముద్రంలో మూతతో సహా నిమజ్జనం చేయండి. ఇలా చేయడం వలన మీ దురదృష్టం తొలగిపోతుంది. శనీశ్వరుని క్రమం తప్పకుండా ఆరాధించండి. శనిదేవునికి సంబంధించిన పరిహారాన్ని కూడా చేయండి. ఇలా చేయడం వలన మీరు చాలా సమస్యలు మరియు ఇబ్బందులు మరియు కష్టాల నుండి విముక్తి అయితే మీకు కనిపిస్తుందండి. చూసారు కదా కన్యారాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.